వేసవి సెలవులు వచ్చేసాయి. పిల్లలు టీవీ, మొబైల్ అని వాటితోటే సమయాన్ని వృధా చేస్తున్నారు. అలా కాకుండా ఏవైనా మంచి విషయాలు నేర్చుకుంటే ఎంత బాగుంటుంది. ఈ చిచ్చర పిడుగుల అల్లరిని భరించలేకపోతున్నాము. ఈ అల్లరి పక్కన పెట్టి ఏవైనా మంచి కళలు, నైపుణ్యాలు ఉండే క్లాసులుంటే అందులో జాయిన్ చేయాలి. రోజంతా స్కూలు, పుస్తకాలు, మార్కులు, ర్యాంకులు అంటూనే సరిపోయింది. కనీసం ఈ వేసవి సెలవుల్లోనైనా మన సంస్కృతి, సాంప్రదాయ విజ్ఞానం, పురాణాలు, కళలకు సంబంధించిన విషయాలు పిల్లలు నేర్చుకునేలా చేయాలి. ఇదే కదండి తల్లిదండ్రులందరూ కోరుకునేది. అందుకే మన Free Gurukul మీ ముందుకు ఎన్నో రకాల నైపుణ్యాలు, కళలు, భారతీయ విజ్ఞానం, పురాణాలు ఇలాంటి వాటన్నిటికీ సంబంధించిన ఎన్నో క్లాసెస్ ని మీ ముందుకు తీసుకొచ్చేస్తుందండి. ఉదయం 11 గంటలకే మొదలవుతున్నాయండోయ్. పిల్లలు ఎండలో బయటికి వెళ్లకుండా చక్కగా మంచి విషయాలు నేర్చుకునేలాగా డిజైన్ చేశాం. సో 11 గంటల నుంచి ఈవినింగ్ వరకు మీకు నచ్చిన క్లాస్ని నచ్చిన టైంలో రిజిస్టర్ చేసుకోవచ్చు. 25వ తారీఖున రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయి. అందరికీ తెలుసు కదా. తప్పకుండా మీకు నచ్చిన క్లాస్, మీ పిల్లలు మెచ్చే క్లాస్ రిజిస్టర్ చేసుకోండి. 1 నుంచి 30 వరకు జాయిన్ అవ్వండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారండి మన పెద్దలు. ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎన్ని రకాల సౌకర్యాలు ఉన్నా, ఎంత హోదాలో ఉన్నా ఆరోగ్యం లేకపోతే అవన్నీ అనుభవించలేం. అందుకే ఆరోగ్యానికి పెద్దపీట వేశారు. మరి ఆరోగ్యాన్ని ఎలా పెంపొందించుకోవాలి, ఎలా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అంటే అవన్నీ కూడా అనుభవజ్ఞులైన టీచర్స్ తోటి Free Gurukul చెప్పిస్తుందండి. ఎన్నో చక్కటి క్లాసులు ఫ్రీ గురుకుల్లో నడుస్తున్నాయి. యోగా, యోగముద్రలు, ప్రాణాయామం, మన ఆరోగ్యం మన చేతుల్లో లాంటి క్లాసెస్తో పాటు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే మన మానసిక ఆరోగ్యం ఎలా పెంపొందించుకోవాలి, ఎలా ధైర్యంగా ఉండాలి, ఇలాంటి ఎన్నో క్లాసుల్ని మన Free Gurukul మనకే అందిస్తోంది. అందువల్ల అందరూ కూడా 25వ తారీఖున తప్పకుండా రిజిస్టర్ చేసుకోండి. నచ్చిన క్లాస్ని, మీరు మెచ్చిన క్లాస్ని రిజిస్టర్ చేసుకుని ఒక నెలంతా నేర్చుకోండి, సర్టిఫికెట్ కూడా పొందండి. ఇంతే కాదండి, ఇంటిల్లిపాదికే అవసరమైన అన్ని రకాల కోర్సెస్ ఇక్కడ లభ్యమవుతున్నాయి. అందువల్ల మీరు నచ్చిన, మీరు మెచ్చిన ఏ క్లాస్నైనా సరే మీరు 4 క్లాసులు ఇక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు. 25 ఉదయమే రిజిస్టర్ చేసుకోండి, ఒక నెల మొత్తం నేర్చుకుని సర్టిఫికెట్ కూడా పొందండి. Wish you all the best అండి. ఆడపిల్లలకు కళలు, నైపుణ్యాలపై మక్కువ చాలా ఎక్కువ. చిన్నప్పటి నుంచి ఎన్నో అభిరుచులు, కళలపై ఆసక్తి ఉన్నప్పటికీ అవకాశం లేక, ఆర్థిక పరిస్థితుల రీత్యా, కుటుంబ బాధ్యతలు వంటి ఎన్నో అంశాల వల్ల చాలా మంది నేర్చుకోలేకపోతున్నారు. అందుకే సోదరీమణుల కలలు నెరవేర్చుకునేలా వారి మనసుకు నచ్చిన, వారు ఆనందపడే కోర్సులు అందరికీ అందుబాటులోకి తీసుకువచ్చింది Free Gurukul. Arts, spirituality, beauty, health, gardening, cooking, baking, computer, soap making లాంటి 30 నుంచి 40 రకాల క్లాసులు ప్రత్యేకంగా స్త్రీల కోసం అందిస్తుందండి. మరి మనస్సుకు ఆహ్లాదపరిచే కళలతో పాటు వారి కాళ్లపై వారు నిలబడేలా ఎన్నో నైపుణ్యాలతో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో మంచి ఎంటర్ప్రెన్యూర్స్ గా తయారు చేస్తుంది. మరి మీరు కూడా మీకు నచ్చిన క్లాసులు నేర్చుకోవాలనుకుంటున్నారా?
అయితే 25వ తారీఖున రిజిస్ట్రేషన్స్ మొదలవుతాయి కదా. మీకు నచ్చిన, మీరు మెచ్చిన క్లాసులు రిజిస్టర్ చేసుకోండి. ఒక దేశ ప్రగతి ఆ దేశ యువతపై ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే యువత చక్కటి నైపుణ్యాలతో, ఆత్మస్థైర్యంతో ముందడుగు వేస్తుందో అక్కడంతా విజయమే. అందుకే Free Gurukul యూత్ కోసం ఎన్నో రకాల కోర్సులు తీసుకువచ్చేసిందండి. C language, Python, web designing, digital marketing, spoken English, spoken Hindi, video editing, poster making ఇలాంటి ఎన్నెన్నో కోర్సులు వచ్చేసాయి. మరి మీకు నచ్చిన కోర్సు నేర్చుకుని ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయడమే తరువాయి. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నారు? రిజిస్ట్రేషన్స్ ఎప్పుడా అనా? ఎప్పుడో కాదండి, ప్రతి నెల 25ని మార్నింగే రిజిస్ట్రేషన్స్ మొదలవుతాయి. మీకు మాత్రమే కాదు, మీ ఇంటిల్లిపాదికి ఉపయోగపడే 90 రకాల పైగా కోర్సులు ఇక్కడున్నాయి. సో ఎవరికి నచ్చిన కోర్సుని వాళ్ళు చక్కగా రిజిస్టర్ చేసుకోండి. ఒక నెల మొత్తం చక్కగా నేర్చుకోండి.